Hello friends, welcome to my YouTube channel Dharma's World in your view. Friends, ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ నియామకం ఇన్ని రోజుల నుంచి మనం చూస్తానే ఉన్నాం. DSC ఎందుకు ఇప్పుడు వరకు లేట్ అయింది, మరి ఇది ఎప్పుడు అవుతుంది అనే ఆలోచనలు అందరికీ ఉన్నాయి. దాని మీద చాలా డౌట్స్ కూడా చాలామందికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఉపాధ్యాయ నియామకం కేసు విచారణ వాయిదా అని చెప్పేసి, అదే DSCకి సంబంధించిన కేసు విచారణ వాయిదా అని చెప్పి వాళ్ళ వేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ కేసు విచారణ అనేది మనకి యాక్చువల్గా అంటే పీఈటీ కానీ లేకపోతే తెలుగు లాంగ్వేజెస్ రిజల్ట్స్ రావడానికి దీనికి సంబంధం లేదు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఎప్పుడో మన సుప్రీంకోర్టు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి అంతకుముందు వచ్చిన ఒక పిటిషన్ ఆధారంగా చెప్పడం జరిగింది. అది 2017లోనే కంప్లీట్ అవ్వాలి, కానీ ఇంకా కంప్లీట్ కాకపోవడంపై ఇప్పుడు మరలా కేసు విచారణ అనేది నిన్న జరగడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరతపై కోర్టు ధిక్కరణ పిటిషన్కు సంబంధించిన విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. జేకే రాజు దాఖలు చేసిన ఈ పిటిషన్పై సోమవారం జస్టిస్ అరుణ్ మిశ్రా అలాగే జస్టిస్ నవీన్ సిన్హాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ తరపు న్యాయవాది గుంటూరు ప్రభాకర్ వాదన వినిపిస్తూ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయిందని, పలు పత్రాలు మాత్రమే అందజేయాల్సి ఉందని తెలిపారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ న్యాయవాది ఏం చెప్పారంటే, ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ తరపు న్యాయవాది గుంటూరు ప్రభాకర్ వాదన ఆయన చెప్తూ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయిందని, పత్రాలు మాత్రమే అందజేయాల్సి ఉందని తెలిపారు. జనవరి 31లోగానే ప్రక్రియ పూర్తి చేస్తారని చెప్పారు కదా అని జస్టిస్ సిన్హా ప్రశ్నించారు. ప్రక్రియ పూర్తయి నియామక పత్రాలు ఇచ్చే సమయంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చిందని, దీంతో ఆలస్యమైందని న్యాయవాది వివరించారు. తెలంగాణలో 7 ఏళ్లుగా నియామకాలు లేవని పిటిషనర్ తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ చెబుతుండగా, ఎన్నికల సమయంలో ఎందుకు, ఎన్నికల ప్రక్రియ తర్వాత విచారిద్దాం అని జస్టిస్ మిశ్రా పేర్కొన్నారు. విచారణను జులై 2వ వారానికి వాయిదా వేశారు. Okay friends, thank you. ఇది మన ఎన్నికలకు సంబంధించినటువంటి మన ఉపాధ్యాయ నియామకం DSCకి సంబంధించినటువంటి అప్డేటు. ఇక్కడ కూడా మన ఈ మరో న్యూస్ పేపర్లో కూడా ఇలాగే వేయడం జరిగింది. ఎన్నికల వల్లే టీచర్ రిక్రూట్మెంట్ చేయలేకపోయామని చెప్పి సుప్రీంకోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నివేదికని, సార్వత్రిక ఎన్నికల కారణంగా ప్రభుత్వ ఉపాధ్యాయుల నియామకం పూర్తి చేయలేకపోయామని ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. సుప్రీం ఆదేశాలను అనుసరించి 2017 మార్చిలోగా ఉపాధ్యాయ నియామకాలు భర్తీ చేయాల్సి ఉండగా వాటిని భర్తీ చేయలేదని దాఖలైన కోర్టు ధిక్కరణ పిటిషన్లో ఏపీ ప్రభుత్వం సోమవారం పేర్కొంది. ఇది మనకి ఉన్నటువంటి న్యూస్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పిటిషన్లను జనవరి 21న సుప్రీం విచారించింది. ఆ సమయంలో ఏపీ ప్రభుత్వం తరపు న్యాయవాది గుంటూరు ప్రభాకర్ 7,902 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రాత పరీక్షలు జనవరి మాసాంతంలో పూర్తవుతుందని, ఫిబ్రవరిలోగా భర్తీ ప్రక్రియ పూర్తవుతుందని కోర్టుకి నివేదించారు. ఫిబ్రవరికి అయిపోద్దన్నారు భర్తీ ప్రక్రియ. కానీ ఏపీ ప్రభుత్వం సుప్రీంకు నివేదించిన మేరకు నియామక ప్రక్రియ పూర్తి చేయలేదు. సోమవారం మళ్లీ ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. ఏపీ ప్రభుత్వం తరపు న్యాయవాది Guntur Prabhakar ధర్మాసనానికి నివేదిస్తూ ఎన్నికలు ఉండటంతో పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయలేకపోయామన్నారు. కోర్టు విచారణను జులైకి వాయిదా వేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ట్యాప్ చేయండి. Thank you so much for watching me in this video. Thank you.